విలేకరుల మధ్యన జర్నలిస్టులు వారి స్నేహపూర్వక వాతావరణాన్ని పెంపొందించేందుకు ఈ కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఏర్పాటు చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ సంవత్సరం ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా మిత్రులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఏపీడబ్ల్యూజే బలోపేతంలో భాగంగా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏ ఏ కార్యక్రమాలు చేపట్టినప్పటికీ గుంటూరు జిల్లా నుండి అనూహ్యంగా స్పందన వచ్చి ఇక్కడ నియోజకవర్గ కమిటీల కాడ నుంచి అన్ని కమిటీలు వేసుకొని బలోపేతం కోసం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా జిల్లా కమిటీ సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఇప్పుడు కొన్ని తీర్మానాలు కూడా చేయడం జరిగింది. 2026 ఫిబ్రవరిలో ఐజీయూ ప్లీనరీ సమావేశం విజయవాడలో జరుగుతున్న క్రమంలో భాగంగా ఆ ప్లీనరీకి కావలసిన సహాయ సహకారాలు జిల్లా కమిటీ అందిస్తామని తీర్మానం చేయడం జరిగింది. అలాగే మార్చి నుండి అన్ని నియోజకవర్గాల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం, అలాగే నియోజకవర్గాల్లో అందరి ఏకాభిప్రాయంతో పదవులు కూడా ఇవ్వాలని ఒక తీర్మానం చేయడం జరిగింది. రాబో రోజుల్లో యూనియన్ బలోపేతం కోసం అనేకమైన కార్యక్రమాలు చేపట్టాలని ఈ జిల్లా కమిటీలో తీర్మానం చేయడం జరిగింది. కనుక ఇప్పటి వరకు జిల్లా కమిటీలో యాక్టివ్ గా పనిచేస్తున్న వారికి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు ఇచ్చే విధంగా ఇన్యాక్టివ్ పర్సన్ని వారిని ప్రోత్సహించకుండా నియోజకవర్గ స్థాయిలోనే వారిని అడ్డుకట్ట వేస్తూ నియోజకవర్గాల్లో ఎవరైతే చురుకైన పాత్ర వహిస్తున్నారో వాళ్ళని జిల్లా కమిటీలో తీసుకోవటం, జిల్లా కమిటీలో చురుకైన పాత్రలు తీసుకున్న వాళ్ళని రాష్ట్ర కమిటీలో తీసుకోవటం, రాష్ట్ర కమిటీలో చురుకైన పాత్ర తీసుకున్న వాళ్ళకి జాతీయ స్థాయిలో ఇలా పదవులు ఇచ్చుకుంటూ పోవాలని ఒక నిర్ణయాన్ని కూడా ఈరోజు తీసుకోవడం జరిగింది. జాతీయ స్థాయిలో మనకి గుంటూరు జిల్లా నుండి 2 పదవులు రావడం జరిగింది. Tenali నియోజకవర్గం నుండి చందు సుబ్బారావు గారు ఐజీ సభ్యులుగా, అలా పత్తిపాడు నియోజకవర్గం నుండి వెంకట సుబ్బయ్య గారిని, వీళ్ళిద్దరిని ఐజీ సభ్యులుగా ఈ రోజు నుండి, అంటే గత నెలలోనే వాళ్ళకి ఎంపిక అయిపోయింది. కానీ జిల్లా కమిటీ ఈ రోజు అందరం కలిసి ఏకగ్రీవం కూడా ఆమోదం తీయడం జరిగింది. వీళ్ళు ఆ పదవుల్లో ఇక నుండి కొనసాగుతారు కనుక ఆ పదవుల్లో ఉండి ఆ యూనియన్ బలోపేతం కోసం కృషి చేయాలని వారిని కూడా మేము కోరుతున్నాం.